కోట మండలం బిజెపి ఆధ్వర్యంలో నేడు రాజకీయ సమరయోధుల ధర్నా. గూడూరును నెల్లూరులో కలపాలి లేదా గూడూరును జిల్లా చేయాలి అనే కోణంలో భారతీయ జనతా పార్టీ కోట మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టింది. ఈ కార్యక్రమంలో సీనియర్ బీజేపీ నాయకులు పాదర్తి ఆనందరెడ్డి, దువ్వూరు గిరిధర్ రెడ్డి, బనపాక కోటేశ్వరరావు, కోట మండల అధ్యక్షులు పులి సురేష్ పాల్గొని గూడూరు నెల్లూరులో జిల్లాలో కలపాలని లేదా గూడూరును జిల్లా చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తిరుపతి వద్దు గూడూరు ముద్దు అనే నినాదాలతో తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో మారుమ్రోగించారు. అనంతరం కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. గూడూరు రూరల్, చిలకలూరు, కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో బంద్ జరుగుతుందని అందరూ సహకారం అందించి బంద్ను విజయవంతం చేయాలని జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు.
వద్దు, గూడూరుని జిల్లా చేయాలి లేదా నెల్లూరులో కలపాలి. గూడూరుని జిల్లా చేయాలి లేదా నెల్లూరు కలపాలి. గూడూరుని జిల్లా చేయాలి లేదా నెల్లూరులో కలపాలి. నెల్లూరులో కలపాలి. నెల్లూరులో కలపాలి.
తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు.
తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు.
తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు.
నెల్లూరు ముద్దు.
హామీలు నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి,
లోకేష్ గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి,
లోకేష్ గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి,
నిలబెట్టుకోవాలి. వెంటనే గూడూరు నెల్లూరులో గూడూరు నెల్లూరులో కలపాలి. గూడూరు నెల్లూరులో కలపాలి లేదా జిల్లా చేయాలి. గూడూరు నెల్లూరులో కలపాలి లేదా జిల్లా చేయాలి.
ఎలా చేయాలి?
గూడూరు ప్రజ ప్రజల మనోభావాలు దెబ్బతీయొద్దు. గూడూరు ప్రజల మనోభావాలు దెబ్బతీయొద్దు. గూడూరు మీద ఎందుకు చిన్న చూపు? వద్దు వద్దు, గూడూరు మీద చిన్న చూపు. గూడూరు మీద చిన్న చూపు
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. సీఎం గారు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలి. సీఎం గారు ఇచ్చిన వాగ్దాన్ని, సీఎం గారు ఇచ్చిన వాగ్దానాన్ని, సీఎం గారు ఇచ్చిన వాగ్దాన్ని, కూటమి ప్రభుత్వ పాలనను,
నెరవేర్చాలి.
కూటమి కూటమి ప్రభుత్వ పాలనను, కూటమి ప్రభుత్వ వాగ్దానాలను, కూటమి ప్రభుత్వ వాగ్దానాలను కావాలి కావాలి గూడూరు జిల్లా, కావాలి కావాలి గూడూరు జిల్లా, కావాలి కావాలి గూడూరు జిల్లా. అన్ని వస్తువులున్న గూడూరు జిల్లా కావాలి కావాలి, అన్ని వస్తువులున్న గూడూరు జిల్లా కావాలి కావాలి కావాలి.
గూడూరు ప్రజల మనోభావాలు దెబ్బతీయొద్దు. గూడూరు ప్రజల మనోభావాలు దెబ్బతీయొద్దు. గూడూరు ప్రజల దెబ్బ మనోభావాలు దెబ్బతీయొద్దు. గూడూరును జిల్లా చేయాలి లేదా నెల్లూరులో కలపాలి.
కలపాలి, కలపాలి, నెరవేర్చాలి, నెరవేర్చాలి,
కూటమి హామీలు నెరవేర్చాలి. కూటమి హామీలు నెరవేర్చాలి. కూటమి హామీలు నెరవేర్చాలి. లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి.
నెరవేర్చాలి,
స్థానిక ఎమ్మెల్యే వైఖరి తెలపాలి.
తెలపాలి,
స్థానిక ఎమ్మెల్యే వైఖరి తెలపాలి. స్థానిక ఎమ్మెల్యే వైఖరి తెలపాలి. ఎమ్మెల్యే ప్రజల మనోభావాల విధంగా పోరాటం చేయాలి.
చేయాలి,
జిల్లా కలెక్టర్ కూడా వచ్చి ప్రజలతో పోరాటం చేయాలి.
చేయాలి, చేయాలి,
ప్రజల మనోభావాలు గౌరవించాలి. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. కూటమి హామీలను వెంటనే, కూటమి హామీలను నెరవేర్చ వెంటనే, కూటమి హామీలను వెంటనే గూడూరు నెల్లూరులో కలపాలి లేదా జిల్లా చేయాలి.
కలపాలి, కలపాలి,
గూడూరు నెల్లూరులో కలపాలి లేదా జిల్లా చేయాలి.
చేయాలి.
వద్దు తిరుపతి, వద్దు వద్దు తిరుపతి, వద్దు వద్దు తిరుపతి,
తిరుపతి
తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. ప్రజ గూడూరు ప్రజల మనోభావాలతో ఆడుకోవద్దు.
హామీలను నెరవేర్చాలి, నెరవేర్చాలి. ఎన్డీఏ హామీలను అన్నింటినీ నెరవేర్చాలి. పాదయాత్రలో లోకేష్ గారు ఇచ్చిన హామీలను తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. కావాలి, కావాలి.
బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజు ఈ కార్యక్రమం ఏంటంటే గూడూరుని జిల్లా చేయాలా లేదు నెల్లూరులో కలపాలనే దాని మీద ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ఆల్రెడీ ఇంతకుముందు ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఒక అర్జీ ఇచ్చున్నాము, ఆర్డీఓ ఆఫీస్లో ఇచ్చాము, కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చాము. దాని ప్రాసెస్ జరుగుతూ ఉంది. కానీ ఎందుకో గూడూరు మీద చిన్న చూపు ఈ కూటమి ప్రభుత్వం ఉంది.
కూటమి ప్రభుత్వం అంటే మెయిన్ మెయిన్
అడ్డ అడ్డగోలుగా అడ్డగోలుగా విభజించారు విభజించారు అని చెప్పుకునే కూటమి ప్రభుత్వం దీన్ని కూడా ఎందుకు దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. కానీ ఎవరి స్వార్థం కోసము దీన్ని గూడూరు ప్రజల మనోభావాల్ని దెబ్బతీసి ఎవరి స్వార్థం కోసం దీన్ని పక్కన పెడుతున్నారో అర్థం కాని అయోమయ పరిస్థితిలో గూడూరు ప్రజలు ఉండారు. కానీ దీన్ని రాబోయే స్థానిక సంస్థలు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ లోపల దీని మీద ఒక నిర్ణయం తీసుకోకపోతే కూటమి ప్రభుత్వం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన, సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు సభ సాక్షిగా ఆయన హామీ ఇచ్చాడు, లోకేష్ గారు యువగళంలో ఆయన హామీ ఇచ్చారు, ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో గట్టిగా మాట్లాడారు. కానీ ఈరోజు ఇక్కడికి ఈ పరిస్థితి వచ్చేటప్పటికి అందరూ మరి ఎందుకు నిశ్శబ్దంగా ఉండారో అర్థం కాని పరిస్థితి ఉంది. దీని మీద ఎమ్మెల్యే గారు కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి, ఏం జరుగుతుంది ఏంది అనేది ప్రజలు అయోమయ స్థితిలో ఉండరు. దీని మీద ఎమ్మెల్యే గారు కూడా ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఈ ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది గూడూరుని తిరుపతిలో కలపడం వల్ల నెల్లూరు జిల్లాలో అతి దగ్గరగా ఉన్న నెల్లూరు జిల్లాలో ఇదివరకు ఉన్నలాగే కలిపితే అన్నిటికీ బాగుంటుంది. మాకు ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళాలా అంటే ఏదైనా ఎంఆర్ ఆఫీస్ పనులు కావచ్చు, కలెక్టరేట్లో ఉన్న పనులు కావచ్చు, ఏ ఏ పని మీద పోవాలంటే నూట ఏడు కిలోమీటర్లు వస్తుంది కోట నుంచి
నూట కాదు, నూట యాభై ఐదు, నూట ముప్పై ఐదు వస్తుంది
వస్తుంది. సో ఇంత దూరం కన్నా కూడా మాకు దగ్గరలో ఉన్నటువంటి నెల్లూరు నెల్లూరు చాలా సౌకర్యంగా సౌలభ్యంగా ఉంది మా గూడూరు జిల్లా ప్రజ గూడూరు నియోజకవర్గ ప్రజలకి. కాబట్టి మాకు ముందులాగే గూడూరుని జిల్లా చేయడమా లేదంటే నెల్లూరు జిల్లాలో కలపడమా ఏదో ఒకటి చేయడం మాకు మంచిది. ఇంకోటి ఏంటంటే మనకి యువగళంలో లోకేష్ గారు గూడూరులో సభ జరిగినప్పుడు కానీ కోటలో సభ జరిగినప్పుడు కానీ ఖచ్చితంగా ఇది గూడూరుని జిల్లా చేస్తామని నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు అదే అసెంబ్లీ సాక్షిగా మా గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అక్కడ ప్రస్తావించడం జరిగింది. కానీ దానికి ఎలాంటి రెస్పాన్స్ జరగలేదు. సో ఆయన కూడా కొంచెం గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. కానీ అధిష్టానం నుంచి ఎలాంటి ఇది రాకపోవడం వల్ల ప్రజలు కూడా ఏ విధంగానూ అది గూడూరా నెల్లూరు గూడూరు నెల్లూరులోనా గూడూరు తిరుపతిలోనా అనేది ఏది నిర్ణయించుకోలేని విధంగా గూడూరు ప్రజలు నియోజకవర్గ ప్రజలు అయోమయంలో ఉన్నారు. మాకు దయచేసి ఈ సభాముఖంగా తెలియజేయడం ఏమనగా మాకు గూడూరు జిల్లాలోనే చేయండి, లేదంటే ముందులాగా ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలోనే కలపడం మంచిదని కోరుతున్నాం.
ఉన్నాయి. ఫస్ట్ భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, గూడూరు నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, గూడూరు అన్ని వసతులు ఉన్న గూడూరుని జిల్లా చేయండి, లేదంటే పూర్వం ఉన్నటువంటి నెల్లూరులో కలపకుండా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. గత ప్రభుత్వం అడ్డగోలుగా విమర్శించి అడ్డగోలుగా విభజించి ఒక్కొక్క పార్లమెంట్ని ఒక్కొక్క తిరుపతి జిల్లా చేయడం, అందులో భాగంగా తిరుపతి జిల్లాలోకి మనం వెళ్ళడం జరిగింది.
మేము భారతీయ జనతా పార్టీ చిన్న జిల్లాలకి స్వాగతిస్తున్నాం. అయినప్పటికీ దూరాన్ని దృష్టిలో పెట్టుకొని వారు దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ చిలకూరు మండలం, కోట మండలం నుంచి తమిళపట్నం ఇటు నుంచి పోవాలంటే కనీసం తిరుపతికి పోవాలంటే నూట యాభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. అంటే ఇక్కడ నుంచి తిరుపతికి పోనాటికి మూడు గంటలు, రానాటికి మూడు, ఆరు గంటల సమయం తిరుపతికే పడుతుంది. అక్కడ పోతే అక్కడ సరైన ఆఫీసర్ ఉండడు. అందువల్ల ఏంటంటే అది చాలా అసౌకర్యంగా ఉంది. తిరుపతి ప్రజలు తిరుపతికి పోవాలంటే గూడూరు నియోజకవర్గ ప్రజలు చాలా అసౌకర్యంగా ఉన్నారు. నెల్లూరు కంటే ముత్తుకూరు మీద అర గంటలు వెళ్ళిపోతారు, ఇటైతే ఒకటిన్నర గంటలు వెళ్ళిపోయి వాళ్ళ పనులు చేసుకొచ్చుకునే పరిస్థితి ఉంది. అందువల్ల భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఒకటి గూడూరు ప్రజల పక్షాన్ని నిలబడి గూడూరుని జిల్లా చేయండి లేదా తిరుపతిలో కలపండి నినాదంతో భారతీయ పోతా ఉంది. అన్ని మండల అధ్యక్షులు గూడూరులో ఉన్నటువంటి ఆరు మండల అధ్యక్షులు రిప్రజెంటేటివ్ జరిగింది. ఎవరి స్వార్థం కోసం ఇది యుగ యువగళంలో లోకేష్ బాబు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు ఇచ్చారు. ఎందుకంటే ఆయన అడ్డగోలుగా విమర్శ ఆయన అడ్డగోలుగా విభజించాడు, మేము వచ్చి న్యాయం చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం మేము వచ్చి హామీ చేస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు హామీ ఇచ్చి ఈ ఒక్క అన్ని హామీలు నెరవేర్చి ఈ ఒక్క హామీని ఎందుకని పెట్టారో, ఎవరి స్వార్థం కోసం చెప్పారో వారిద్దరు సమాధానం ప్రజ గూడూరు ప్రజలకు సమాధానం చెప్పవలసి ఉంది. మీరు ఇచ్చిన హామీని నెరవేర్చిన మూలంగా కూటమి ప్రభుత్వానికి కూడా నష్టం కలుగుతూ ఉంది. కూటమిలో భాగం మేము ఉన్నాం, జనసేన ఉన్నారు. జనసేన వాళ్ళు నష్టపోతున్నారు, మేము నష్టపోతున్నాం. మీరు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చకపోవడం మూలంగా జనసేన మేము మేము ఎందుకు నష్టపోవాలి? అందుకని మా స్పష్టంగా మేము చెప్తున్నాం, గూడూరుని జిల్లా చేయండి, లేదంటే గూడు మీరు ఇచ్చిన హామీల ప్రకారం నెల్లూరులో కలపండి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అరగంట ప్రయాణం పెట్టుకుని మూడు గంటలు నాలుగు గంటల ప్రయాణం ఎక్కడ పోతారండి? ఇది గూడూరు ఎస్సీ రిజర్వ్ మీద ఎందుకు మీకు ఇంత చిన్న చూపు? ఈ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు, అయినప్పటికీ మీరు పట్టించుకోలేదు. అవి మీరు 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 వచ్చి ఎందుకు ఈ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యేని కూడా ఈ స్థానిక ఎమ్మెల్యే కూడా ముందుకు వచ్చి ప్రజల వైఖరి, ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా, ప్రజల మనోభావాలకు అనుకూలంగా పోరాటం చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారిని మేము స్వాగతిస్తా ఉన్నాం. భారతీయ జనతా వైపు నుంచి పూర్తి మద్దతు తెలియజేస్తాను. పంపిస్తున్నా
మీకు తెలియదా గూడూరు నుంచి నెల్లూరుకు పోవడానికి ఎన్ని కిలోమీటర్లు వస్తుందో మీకు తెలియదా?
చిన్నగా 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 ఇంకా
దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మేము అడగాల మిమ్మల్ని, మీకు తెలియదా నూట యాభై కిలోమీటర్లు తిరుపతికి పోవాలంటే ఒక సామాన్యుడు ఎలా పోవాలి మీకు అర్థం కాదా? నీకు మీకు ఒక మంత్రి మండలి చెప్పాల్సిన అవసరం ఉందా? మీరు అంతా అన్ని సమస్యలు పరిష్కరించేటప్పుడు గూడూరు సమస్య ఎవరి స్వార్థం కోసం మీరు తిరుపతిలో కలుపుతున్నారు? ప్రజలు ఒక సామాన్య వ్యక్తి తిరుపతికి పోయి రావాలంటే కుదురుతుందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎలక్షన్కి ముందు మీరు చెప్పారు, చెప్పిన మాటనే నెరవేర్చమని ఎన్డీఏ ద్వారా మేము అడుగుతున్నాం. మనకందరికీ రేపు స్థానిక సంస్థలు.
అంతా మా అందరికీ.
వెనక్కి కొంచెం వెనక్కి రావాలి మస్తనక్క.
కోట తహసీల్దార్ గారి కార్యాలయం దగ్గర బీజేపీ పార్టీ తరఫున ధర్నా చేయటం జరిగింది. ధర్నా చేసి నెల్లూరు గూడూరుని జిల్లాగా చేయాలి, లేదా గూడూరుని నెల్లూరులో కలపాలి. ఈ ఈ సమస్య మీద కోటలో తహసీల్దార్ వారి కార్యాలయం దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు బీజేపీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ప్రచారంలో మన ఈ గూడూరుకు వచ్చినప్పుడు ఆ గూడూరులో మహిళలతో సమావేశం జరిగినప్పుడు మహిళల్లో మహిళలకు వాగ్దానం జరిగి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ఇది గత ప్రభుత్వం తప్పులు చేసి నెల్లూరుకి ఇరవై కిలోమీటర్లు ఉన్న గూడూరుని తీసుకొని వచ్చి తిరుపతికి ఎనభై కిలోమీటర్లు ఉన్న తిరుపతిలో కలపడం జరిగింది. ఇది చాలా అన్యాయం అని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగి దీన్ని తిరిగి నేను వీలైతే గూడూరుని జిల్లా చేస్తాను, లేకపోతే గూడూరు నెల్లూరులో కలుపుతానని వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన వాగ్దానాన్ని శుష్క వాగ్దానం కాకుండా గట్టిగా అమలు చేసేటట్టు చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు మన సీఎం గారిని కోరుచున్నాం. అట్లే లోకేష్ గారు యువగళం పాదయాత్ర జరిపినప్పుడు ఈ కో కోటలో విడిది చేసి కోటలో లోకల్గా ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకొని ఈరోజు మాకు ఈ సముద్ర ప్రాంతం వాకాడు మండలంలో ఉన్నటువంటి సముద్ర ప్రాంతం మత్స్యకారులు కానీ, చిల్లకూరు మండలంలో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతంలో మత్స్యకారులు కానీ, అట్టే చిట్టమూరు మండలంలో ఉన్న వీళ్ళందరూ పోవాలంటే దాదాపు వంద కిలోమీటర్లు తిరుపతికి పోయి కలెక్టర్ గారికి ఏదన్నా విన్నవించుకోవాలనుకుంటే, కాబట్టి ఇది చాలా అన్యాయం చేశారు గత ప్రభుత్వం. మనం ప్రభుత్వం లేక వచ్చిన వెంటనే ఖచ్చితంగా దీన్ని లేకపోతే గూడూరిని నెల్లూరులో కలపడం చేస్తానని చెప్పి ఆ రోజు ఇక్కడ అందరికీ కూడా ప్రజల సాక్షిగా, విలేకరుల సాక్షిగా వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నాం అందరం. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ హామీని గట్టిగా అమలు చేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ మన అందరి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లేకపోతే గూడూరిని.